అదే చెప్పిన సార్, నాలాంటి వాళ్ళు వందల మంది పుట్టుకొస్తారు, మీరు నన్ను ఆపుతున్నారు కదా. ఇప్పుడు మీరు ఆ వీడియో వాయిస్ వినిపించమన్నా వినిపిస్తా నేను, వీడియో లేకుండా. సార్ నా ఒక్కసారి వాయిస్ వినిపించవచ్చా, వీడియో ఫొటోస్ లేకుండా? ఓన్లీ వాయిస్ వినిపిస్తా నేను. దుకాణం లేదు సార్, మాకు ప్రశ్న, మాకు మాట్లాడే హక్కు లేదా? మాకు మాట్లాడే హక్కు లేదా? సార్ని చూపి ఒకసారి, మాట్లాడే హక్కు లేదా మాకు?
ఏ భార్గవ్ తమ్ముడు,
సార్ మేమేం చేసినాం సార్, మేము నక్సలైట్లమా?
ఏ పదమ్మా పద పద, ఎందుకు అంతగా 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 ఏమి
అరే మరి మీరు ఎందుకు బెదిరిస్తున్నారు మమ్మల్ని అంటున్నా. మాట్లాడే స్వేచ్ఛ లేదా ఇక్కడ?
రే నువ్వు చేయడం తప్పమ్మా.
నేను ఏమనలేదు సార్, నేను ఏం జరిగింది అని అడిగిన అంతే.
అరే ఆ సార్ దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి మళ్ళీ నువ్వు మాట్లాడు మాట్లాడు ఎందుకు అవన్నీ వెళ్ళిపోరాదు, ఎందుకు అంతనా?
ఏం జరిగింది సార్ అని అడిగిన దానికి చెప్పకుండా ఇష్యూ చేస్తున్నారు ఎందుకు సార్ మీరు? సార్ మీరు మేము 10 ఏళ్ళు చూసుకుంటూ వచ్చినాం ఇక్కడ మిమ్మల్ని, మీలాంటి సీఎల్ని చాలా మంది చూసుకుంటూ వచ్చినాం ఇక్కడ.
నువ్వు లోకల్ కానీ పద, లోకల్ సంటే కానీ పద, లోకల్
ఇక్కడ మీలాంటి చాలా మంది చూసినాం సార్. బెదిరించొద్దు, ఎప్పుడైనా బెదిరించొద్దు, బెదిరింపులతో ఏం కాదు సార్ మీరు.
కాదు కదా, ఇప్పుడు దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి ఏం మాట్లాడుతుంది మాట్లాడుతూ అంటారు.
ఒక రోజు చేస్తారేమో అరెస్టు, ఏం కాదు. తర్వాత మాలాంటి వాళ్ళు వందల మంది పుట్టుకొస్తారు.
కానీ
కాదు సార్, ఎట్లా మాట్లాడతారు మీరు?
కొడకలారా రా కొడకలారా. అది పక్కన పెట్టబ్బా.
నేను అదే అంటున్నా కదా, ఎట్లా ఎవరిచ్చారు మీకు ఆ రైటు?
కాదు కాశన్న.
రైట్, నేనేమంటున్నా అంటే అవి మనం చాలా ఇంకా భవిష్యత్తులో ఇంకా మనం చూడాల్సిన చాలా ఉంటుంది.
మీకు ఆ రైట్ ఎవరిచ్చారు అంటున్నా నేను.
సో వీళ్ళందరూ ఏం చేస్తారంటే దీనితోని కుట్రపూరితంగా జర్నలిస్టుల మీద ఒక హుక్కు పాదం మోపుతారు.
ఇప్పుడు
నిన్న నేనే నువ్వు ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ సిఐలనే చూస్తున్నావు.
సిఐ రాజేందర్, ఏసీపీ జగన్ వీళ్ళిద్దరిట్లో
నేనే
ఇద్దరిట్లో ఒకరు కొడంగల్కి సంబంధించిన ఆఫీసర్ అని నాకు తెలిసింది.
వాళ్ళు కొడంగల్ కావచ్చు, నేనేమంటున్నా కొడంగల్ కావచ్చు, రేవంత్ రెడ్డి బ్రదరే కావచ్చు, అన్నయ్య కావచ్చు, తమ్ముడు, మనకు సంబంధం లేదు. కానీ ఇక్కడ జరిగే విచిత్రం ఏంటంటే ఇది కేవలం షాంపిల్ మాత్రమే, ఇంకా చాలా ఉన్నది.
ఇంకా ముందుంది, చాలా ఉంది.
ఎందుకంటే తెలంగాణలో చాలామంది పోలీసులకి ఇదే ఆర్డర్స్ పాస్ చేసి వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళు చేస్తారు. కాబట్టి నేనేం చేసిన అంటే నిన్న ఒక్కరోజు అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది, జర్నలిస్టుల మీద కేసులు కొట్టివేయాలి, జర్నలిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాలి, జర్నలిస్టులకు పూర్తి స్థాయిలో ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టిల్లో వాళ్ళను ఎక్కడికక్కడ ఆపాలి అనేదే నేను చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి. రేపు భవిష్యత్తులో కూడా ఇంకెక్కువ అయిపోతుంది. సో దానికి నేను నిరసన చేసిన తప్ప ఇక్కడ తెలంగాణలో జర్నలిస్ట్ యూనియన్లు ఎక్కడా స్పందించలే, ఎవరు స్పందించలే. అందుకే భవిష్యత్తులో మనకి ఇలాంటి పరిణామాలు ఎదురైతాయనే నేను చేసిన ఆ చిన్న ప్రయత్నం అది.
ఇప్పుడు డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ మీద చేయేసినందుకు, వాళ్ళ డ్యూటీ ఆటంకాలకు విఘాతం కలిగించినందుకు ఒక రకమైన సెక్షన్ కింద కేసులు నమోదు చేస్తారు.
అవును అవును
గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కొట్టినందుకో లేకపోతే దాడి చేసినందుకో దానికి ఒక రకంగా సెక్షన్ ఉంటుంది, దాని పరంగా కేసు నమోదు చేస్తారు.
అవును.
మరి ఒక జర్నలిస్టు నువ్వు డ్యూటీలో ఉన్నప్పుడు నీ మీద దాడి జరిగితే దీనికి కూడా ఒక రకమైన సెక్షన్ ఉండాలి కదా.
అందుకే మన రాజ్యాంగం అంటూ ఒకటి మనకు ఉండాలి కదా, దాని పేరే జర్నలిజం రాజ్యాంగం.
కదా.
నిన్న నేను దీక్ష చేసింది కూడా దానికోసమే. నీకు ఆడ వాళ్ళకి ఇప్పుడు ఇదే నువ్వు వాళ్ళు సెక్షన్లు పెట్టాలంటే న్యూసెన్స్ కేసు ఒకటి పెడతారు, మా విధులకు భంగం కలిగించారు అని ఇంకోటి పెడతారు, మా మీదనే తిరుగుబాటు చేసిరు డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మీద అని ఇంకో సెక్షన్ పెడతారు. రాజ్యాంగం చెప్పేటోడని ఉండాలి, రాజ్యాంగం వినేటోడని ఉండాలి, రాజ్యాంగం చదివేటోడని ఉండాలి. ఈ మూడు తెలియని వాళ్ళు ఆడ కూకున్నప్పుడు నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను.
అవును.
సో దానికోసమే నిరసన చేపట్టిన. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయింది. మరి ప్రభుత్వం ఎట్లుంటుందో ఏం చేస్తుందో మనం అయితే చూడాల్సిందే.
ఓకే, సో చూడ.